హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాకైతే ఇంకా జలుబు తగ్గలేదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వినటానికి. కొంచెం కొంతవరకే ఇస్తాను వాయిస్ ఓవర్, ఎక్కువ ఇవ్వను. కార్తీక పౌర్ణమి రోజున గుడిలో జ్వాలాతోరణ 365 ఒత్తులు నా పూజా కార్యక్రమాలు చూసుకొని పడి భజనకి బయలుదేరామండి. స్వాములు ఆటో పెట్టారు. అయితే ఎక్కి మేమందరం ఆడవాళ్ళం అందరం కూర్చున్నాము. ఇంకా కొంతమంది కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒరిజినల్ సౌండే ఇస్తానండి, ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వను. వెయిట్ చేస్తున్నాం. వచ్చేసామండి. అడ్రస్ వచ్చి హనుమాన్ జంక్షన్ దగ్గర బొమ్మలూరు గ్రామం, నెక్స్ట్ జెన్ కంపెనీ వారండి. శ్రీ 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 అయ్యప్ప స్వామి పంచమి పడిపూజ మహోత్సవాలు జరుపుతున్నారు. అందరికి ఆహ్వానం పలికారండి. ఇక మా ఊర్లోని అయ్యప్పలు ఉన్నారు కదండి, వాళ్ళే ఆటో పెట్టి మొత్తం అందరినీ తీసుకెళ్ళారనమాట. సెట్టింగ్ అయితే చాలా బాగున్నదండి. అడుగడుక్కి చక్కగా దేవుని విగ్రహాలు సెట్టింగ్, సినిమా షూట్ లాగా ఉందన్నమాట. ఆ టైప్లో ఉంది. ఈషా టెంపుల్లో ఉండే హరహర మహాదేవ్ విగ్రహం ప్రతి సెట్టింగ్ అండి మొత్తం. అయోధ్యలో రాముల వారి విగ్రహాన్ని కూడా చక్కగా సేమ్ అయోధ్యకు వచ్చామా అన్నట్టు చేశారు. అయితే దగ్గరికి వెళ్ళి తీయలేకపోయానండి వీడియో. ఆడవాళ్ళు కెమెరా పట్టుకున్నా ఫోన్ పట్టుకుని వీడియోస్ తీస్తున్నా కొంచెం వెరైటీగా ఉంటుంది కదండి జనాలకు చూసిన వాళ్ళకి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మాత్రం బాగా నచ్చారండి నాకు. అసలు వజ్రాలతో అలంకరించినట్టు కంటికి మాత్రం చాలా ఇంపుగా కనిపించింది. అరుగండి ద్వారపాలకులు, వాళ్ళకు నమస్కారం చేసుకుని బయలుదేరాం లోపలికి. ఇంకా ఇక్కడ హనుమాన్ చూసారండి. అసలు ఆంజనేయ స్వామి వారు శ్రీ ఆంజనేయం మూవీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, సేమ్ అందులోలా ఉన్నారండి. చూడండి, ఒక సడన్గా నేను మూవీలోకి వచ్చేసానా ఏంటి, హనుమాన్ ఆ సెట్టింగ్లోకి అక్కడికి వచ్చేసినట్టు చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ లైటింగ్స్ కానీ వెనకాల సాంబ్రాణి ధూపమేస్తున్నారండి స్వాముల వారు అందరికీ, స్వాములకి భవానీలకి మొత్తం. ఆ ధూపం ఒకటి, ఆ లైటింగ్స్కి అసలు ఆ చీకట్లో సేమ్ ఆంజనేయ స్వామి వచ్చి నిలబడ్డట్టు అనిపించింది ఒక నిమిషం నాకు. చాలా బాగుంది ఇక్కడ మాత్రం, నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక లోపలికి సివిల్ వాళ్ళకి ఒక దారి, స్వాములకి ఒక దారి అండి. సివిల్ వాళ్ళం కదండి, అందుకే ఒక సైడ్ నుంచి వెళ్తున్నాం అన్నమాట.
ఓ ప్రక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ స్వాములకి పూలదండలండి, బంతి పూల దండలు మెడలో అలంకరించి స్వాగతం పలుకుతున్నారు ఇక్కడ వాలంటీర్స్. ఖర్చుతో కూడిన భజనేనండి, చాలా ఖర్చు అయి ఉంటుంది నాకు తెలిసి. చాలా బాగుంది కూడాను భజన మాత్రం. సాంగ్స్ అయినా, ఆ సెట్టింగ్ అయినా, ఆ పూజలైనా. అది మేము స్క్రీన్లో చూసామండి, దగ్గరగా కూర్చున్నా కానీ కనబడలేదు, స్క్రీన్లో చూసుకుంటూ కూర్చున్నాము. ఇదిగోండి ఇక్కడ అయ్యప్ప స్వామి వారు సెట్టింగ్ చేశారు. ఆ సింహం చూసారా, తలకే రండి రండి అన్న ఆహ్వానం పలుకుతున్నట్టు బాగుంది. తలకే ఊపుతుంటే నేను చిన్న క్లిప్ యాడ్ చేసుకున్నాను చూడండి. మేము కొంచెం చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్రతి విగ్రహం సెట్టింగ్ దగ్గర ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారండి. అది కామనే కదా ఇప్పుడు. అందులో నేను కూడా తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళిపోయాము. ముందుకు వెళ్ళాము, స్టేజ్ దగ్గర దాకా, కొంచెం దగ్గర దాకా వెళ్ళాను నేను కూడాను. వీడియోస్ తీసుకుంటాకి వాళ్ళు అలౌ చేశారు. ఓ 10 నిమిషాలు నేను వీడియో తీసుకున్నాను దగ్గరికి వెళ్ళి. ఆ మండపంలో అయోధ్య రాములు వారు ఉన్నారండి. చాలా అసలు అందంగా ఉన్నారు. ఇంకా వీడియోస్ తీసుకుంటున్నాను. కొంచెం దగ్గరికి అలౌ చేశారండి. స్వాముల దగ్గర దాకా వెళ్ళి వీడియోస్ కూడా తీసుకున్నాము. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను అంత జనంలోనూ. ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఒరిజినల్ సౌండే ఉంటుంది. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి చిన్న ఛానల్ వాళ్ళని.
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపిత జంబూఫలసారభక్షితం. Hello hello hello.
విఘ్న వినాయక గణపయ్య, గణములకధిపతి గణపయ్య, గం గణపతి గం గణపతి గం గణపతి.
కార్తీక పౌర్ణమి రోజున ఇదంతా నా అదృష్టం అనుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను.